లక్ష్మమ్మ గారు
ఏనాయనా తెల్లారిందా వచ్చేసావు?
ఏం చేస్తున్నావు తల్లి?
ఏదో రాజు రాత్రి కళ్ళకు వచ్చారైనా కళ్ళకు వచ్చేసారనేసి అన్ని పళ్ళు పొలాలు అన్నీ ఒక నూట యాభై రెండు వందలు పెట్టేసి అన్నీ తెచ్చి పూజ చేస్తున్నాను రాజు.
అయ్యో. ఉమ్, ఉమ్. మా- మాస్టర్ గుర్తుకొచ్చింది అయితే.
అందరూ రకరకాలుగా ఎడుగుతారు కానీ ఆయన ఎప్పుడు కూడా నా గుండెలోనే ఉంటారు ఆయన.
కానీ ఇంత ముంచుకుని ఒకసారి మా వీడియోలో చేసినావు కదా, మళ్ళీ ఎందుకు చేస్తున్నావు ఇప్పుడు?
నాకు మనసు చెయ్యాలనిపించింది రాజు.
అవునా? మాస్టర్ చూడండి, మీరు ఎంత అదృష్టవంతులు కదా.
అవును, బాగున్నాయి పువ్వులుని, అన్ని రకాల స్వీట్లు, ఆటలు, కాయి, ద్రాక్ష పళ్ళు, తెల్ల ద్రాక్ష పళ్ళు, నల్ల ద్రాక్ష పళ్ళు, మరి పసుపు, కుంకుమ, ఇదిగో మాస్టర్కి ఇష్టమైన డ్రింకు, మెంతినోసు అన్నీ తెచ్చాను.
పువ్వులు, వావ్. ఉమ్, ఉమ్. అమ్మా, నీకు మాస్టరు అప్పుడు ఎన్ని డబ్బులు ఇచ్చినాడు నీకు?
నాకు ఏమీ డబ్బులు ఇవ్వలేదు రాజు.
ఆ?
నా దగ్గరే ఐదు లక్షలు పట్టుపోయారు రాజు. నా బతుకు అందుకు ఇప్పుడు ఇలా ఏడుస్తుంది. ఆయన ఉంటే
ఐదు లక్షలు. మరి ఐదు లక్షలు పట్టకపోయినాడు అంటున్నావు, మళ్ళీ ఎందుకు పూజ చేస్తున్నావు?
ఇష్టం ఇష్టం.
ఆ? ఇష్టమా? ఓకే ఓకే. మరి ఆయన ఐదు లక్షలు పట్టుకున్నాడు, ఐదు లక్షలు పట్టుకున్నాడు తిడితే తిడితే ఉంటావు.
మరి తిట్టలేదు రాజు, ఆయన చేసిన పని చెప్పాను, మంచితనం చెప్పాను, గుండెలో బాధ.